ప్రజా వ్యతిరేక బిజేపి ప్రభుత్వాన్ని గద్దె దించుతామని ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ అన్నారు. ఆదివారం చందుర్తి మండలంలోని దేవుని తండా, సనుగుల, రామారావుపల్లి, కిష్టంపేట గ్రామాల్లో పార్లమెంటు ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మే పదమూడవ తేదీన జరుగుతున్న పార్లమెంటు ఎన్నికల్లో వెలిచాల రాజేందర్ రావును అత్యధిక మెజార్టీతో గెలిపించాలని పిలుపునిచ్చారు. దేశంలో మొదటి దశ ఎన్నికల ప్రక్రియ పూర్తయిన తర్వాత ప్రజల నాడి భారతీయ జనతా పార్టీకి వ్యతిరేకంగా ఉందని తెలిసిన తర్వాత భావోద్వేగాన్ని ప్రజల్లో తీసుకుపోవడం చూస్తే నైతిక విజయం ఇండియా కూటమిదేనని అన్నారు. తెలంగాణ రాష్ట్రంలో పది సంవత్సరాల ప్రజా వ్యతిరేక విధానాలు అవలంబించిన బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని ఏ విధంగానైతే గద్దె దించారో బీజేపీ ప్రభుత్వాన్ని కేంద్రంలో గద్దె దించి ప్రజా ప్రభుత్వం ఏర్పాటుకు కృషి చేయాలన్నారు. కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం జాతీయ ఉపాధి హామీ పథకాన్ని తీసుకొస్తే పది సంవత్సరాల బీజేపీ పాలనలో పని దినాలు తగ్గించిందని, కాంగ్రెస్ పార్టీ ఇండియా కూటమి అధికారంలోకి రాగానే పని దినాలను పెంచుతూ నాలుగు వందల రూపాయల వరకు కూలీ పెంచడం జరుగుతుందన్నారు. ఇక అధికారం పోయాక కేసీఆర్ కు ప్రజలు గుర్తుకొస్తున్నారని, అందుకే బస్సు యాత్ర మొదలు పెట్టారని, గత పది సంవత్సరాలు ప్రగతి భవన్ ఫామ్ హౌస్ కి పరిమితమైన నేడు అధికారం పోగానే ప్రజలు గుర్తుకొస్తున్నారని, వినోద్ కుమార్ నాన్ లోకల్ అభ్యర్థిని కేవలం ఎన్నికలప్పుడే మన ముందుకొస్తున్నారని, ఎన్ని రోజులు ప్రజలు గుర్తుకు రాలేదా అని ప్రశ్నించారు. బండి సంజయ్ ఎంపీగా ఉండి కరీంనగర్కు చేసిందేమీ లేదని, ఏటా వంద కోట్లు vemulawada రాజన్నకిస్తానని కేసీఆర్ మోసం చేశాడని, బండి సంజయ్ కూడా కేంద్రంలోని ప్రసాదం స్కీమ్ ద్వారా vemulawada రాజన్నకు అనా పైసా కూడా తీసుకురాలేదని అన్నారు. హరీష్ రావు రైతు రుణమాఫీపై సవాలు చేస్తూ ఆగస్టు పదిహేను లోపు రుణమాఫీ చేస్తే ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేస్తానని అన్నారని, హరీష్ రావు తన రాజీనామా పత్రాన్ని స్పీకర్ ఫార్మెట్లో సిద్ధం చేసుకోకుండా చూస్తున్నారని, హరీష్ రావుకు దమ్ము ధైర్యం ఉంటే రాజీనామా లేఖతో సరిపెట్టుకోకుండా స్పీకర్కు ఇచ్చే ఫార్మెట్లో రాజీనామా పత్రాన్ని అందజేయాలని సవాల్ విసిరారు. గత ఎన్నికల్లో రాష్ట్రంలో ప్రజా ప్రభుత్వం ఇస్తే అనేక సంక్షేమ పథకాలను అమలు చేస్తున్నామన్నారు. ప్రజలందరూ చేతి గుర్తుపై ఓటు వేయాలని పిలుపునిచ్చారు.
ఈరోజు అనరాని మాటలు అన్నటువంటి తల్లిని, ఈరోజు కుసంస్కారిగా మారినటువంటి తల్లిని మిగిలిన బుద్ధి ఈ ఎన్నికల్లో చెప్పని.
ఇంకా గౌరవ పెద్దలు ఎవరున్నా గుట్ట ప్రభాకర్ అన్న.
ఇదే ప్రేమ ఆదరాభిమానాలను ఇదే విధంగా ఉంచుకుందాం. రాబో రోజుల్లో కూడా మే పదమూడున జరుగుతున్నటువంటి ఎన్నికల్లో, దేశవ్యాప్తంగా పార్లమెంటు జరుగుతున్న ఎన్నికల్లో కిష్టంపేటలో కూడా ఓట్లు అత్యధికంగా కాంగ్రెస్ పార్టీకి చేతి గుర్తు పడి వెలిచాల రాజేంద్రరావును గెలిపించడంలో మీ కిష్టంపేట, మన కిష్టంపేట పాత్ర కీలకంగా ఉండాలని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి మీ అందరికీ కూడా మనవి చేస్తున్నా, విజ్ఞప్తి చేస్తున్నా. ఎందుకంటే మనోడు మరింత బలోపేతం చెందితే మనం అడిగిన పనులన్నీ కూడా ఈరోజు ఇక్కడ నేను గెలిచి ఉన్నా రేపు ఎంపీగా కూడా మనవాడు గెలిచి ఉంటే కాబట్టి మనవాడినే గెలిపించుకోవాలనేటువంటి ఆలోచనతో మీ అందరు కూడా పెద్ద మనసుతో చేతి గుర్తు కోటు వేసి గెలిపించాలని చెప్పని మరో మాట కూడా మేము అడుగుతున్నా. పది సంవత్సరాల క్రితం భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారు ఈ దేశానికి ప్రధానమంత్రి అయి ఏం ఒరగబెట్టిండు, ప్రజలకు ఏమి ఇచ్చిండని కూడా ఒకసారి ఆలోచన చేస్తే అన్నడానాడు పదేళ్ల క్రితం నాకు బాగా గుర్తు, మీకు బాగా గుర్తు, నల్ల ధనాన్ని వెనక్కి తీసుకొని వస్తా, ప్రతి పేదవాడి ఖాతాలో పదిహేను లక్షల రూపాయలు వేస్తా, మీరు వెంటనే జన్ ధన్ ఖాతా తెరవండి, వెం-, తెరిచిన వెంటనే ధన్ ధన్ మీ ఖాతాలో పదిహేను లక్షల రూపాయలు వేస్తాడు. పదేళ్ళు అవుతుంది. వచ్చినా అమ్మ పైసలు వాళ్ళకన్నా? వచ్చినా ఎవరికన్నా? పదిహేను లక్షలు దేవుడు ఎరుగు, పదిహేను వేలు, పదిహేను వందలు, పదిహేను పైసలు కూడా నరేంద్ర మోడీ నల్లధనాన్ని మనకి ఇవ్వలేడు. అవునా కాదు ఆలోచన చేయమని కోరుతున్నా. మరో మాట అన్నాడు, ఏటా రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తాడు. ఈరోజు కిష్టంపేటలో ఒక్క ఉద్యోగం కేంద్ర ప్రభుత్వ ఉద్యోగం వచ్చిందా? మరి ఎక్క-, ఎందుకు, ఎందుకు ఓటేయాలి భారతీయ జనతా పార్టీ కొంటున్నా? ఆనాడు అంతర్జాతీయ మార్కెట్లో క్రూడ్ ఆయిల్ ధర అరవై డాలర్లు ఉంటే అరవై రెండు రూపాయల నుంచి అరవై మూడు రూపాయలు పెట్రోల్ డీజిల్ ఇచ్చినాం ఆ కాలంలో. ఈరోజు అంతర్జాతీయ మార్కెట్లో అరవై రూపాయల డాలర్ క్రూడ్ ఆయిల్ ధర తగ్గితే పెట్రోల్ డీజిల్ ధర తగ్గాలనా పెరగాలనా? తగ్గాల్సింది పోయి వంద రూపాయలు డీజిల్ దాటింది, పెట్రోల్ దాటింది. ఇదేం పద్ధతి అంటే పట్టించుకోకపోతే దాని ద్వారా ఏం జరిగింది ఆలోచన చేయండి. నిత్యావసర వస్తువుల ధరలు ఆకాశాన్ని అంటున్నాయి. ఎనభై రూపాయలున్న మంచి నూనె నూట ఎనభై అయింది, నూట తొంభై అయింది. కూరగాయలు కొందామంటే ఈరోజు ఇబ్బందికరమైన పరిస్థితి పేదలకు. ఈరోజు ఈ పరిస్థితి తీసుకొచ్చినటువంటి భాజపాకు మళ్ళీ ఓటు వేద్దామా, పది సంవత్సరాల పరిపాలనకి చాలు అనేటువంటి మాట ఈరోజు మన ఓటు ద్వారా ఇచ్చి కాంగ్రెస్ పార్టీని తీసుకువద్దామా లేదా ఆలోచన చేయమంటున్నా. జిఎస్టీ పన్ను పసి పిల్లలు తాగే తల్లి పాలు సరిపోకపోతే పాల డబ్బా మీద ఆధారపడి పాల డబ్బా తీసుకొచ్చేయడానికి పోతే కూడా జిఎస్టీ పన్ను వేసి పాల డబ్బా మీద కూడా డబ్బులు గుంజుతున్న నరేంద్ర మోడీ ప్రభుత్వం మళ్ళీ రావాలని అంటున్నా. పన్నుల పేరిట లక్షల రూపాయలు దండుకుంటున్నటువంటి ఆ ప్రభుత్వాన్ని పడగొట్టాల్సినటువంటి అవసరం మన చేతిలో ఉందంటున్నా. ఈరోజు జాతీయ ఉపాధి హామీ పథకం, చాలా మంది తల్లులు ఉన్నారు ఇక్కడ. ఉదయం లేస్తే ఎండాకాలం వచ్చిందంటే ఉపాధి హామీ పథకానికి పోతాం, పనికి ఆహార పథకం పెట్టినాం వంద రోజులు ఆనాడు కాంగ్రెస్ పార్టీ శ్రీమతి సోనియా గాంధీ. ఏం చేసింది బీజేపీ? పని దినాలు తగ్గించింది. అవునా కాదు ఆలోచన చేయండి. ఈరోజు మళ్ళీ కాంగ్రెస్ పార్టీ ఆలోచించింది, పని పనికి ఆహార పథకం ఏదైతే ఉపాధి హామీ పథకం ఉందో దాన్ని యథావిధిగా వంద రోజుల నుంచి అవసరం పని దినాలు పెంచాలని చెప్పి ఆలోచించింది. అంతేకాదు కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత నాలుగు వందల రూపాయలు ఇవ్వాలని నిర్ణయం తీసుకున్న తల్లి, నాలుగు వందల రూపాయలు జాతీయ ఉపాధి హామీ పథకం పోతే ఇవ్వాలని నిర్ణయం తీసుకున్నది.